దేవాకి భానుకైతే ఇంకా పెళ్లి గురించి అన్ని గౌరీ పూజలన్నీ చేస్తూ ఉంటే ఇంకా బట్టలు మార్చుకోరండి అని చెప్పని పంతులు గారు అనంగానే ఇంకా బట్టలు అయితే అల్లుడికి పెట్టాలని ఇంకా భాను వాళ్ళ అమ్మ అయితే దేవాకైతే బట్టలు ఇస్తూ ఉంటుంది. ఇంకా ఇచ్చే టయానికైతే ఇంకా బేబమ్మ అయితే తుమ్ముతుందనమాట. ఇలా తుమ్మితే ఇది అపశకునం, ఈ పెళ్లి జరగదు అని చెప్పనని. ఇంకా సత్యమూర్తి అలాగే శారద అయితే తను ఏదో ఒకటి చేస్తుంది కావాలని ఈ పెళ్లి ఆపాలని చెప్పనని అని అంటూ ఉంటే అప్పుడు ఇంకా అవన్నీ ఏం కాదులే అమ్మా నువ్వు కూర్చో అమ్మా అని చెప్పనని ఇంకా బేబమ్మ అయితే ఇంకా అలా అయితే చెప్తుంది. ఇంకా సత్యమూర్తి శారద అయితే ఇంకా బట్టలు అయితే తీసుకొని అయితే ఇంకా దేవాన్ని మార్చుకోరాబో అని చెప్పని పంపిస్తారు. ఇంకా అక్కడికే మిథున కూడా వస్తే ఇద్దరు ఒకరినొకరైతే చూసుకుంటారు. కనీసం ఏం మాటలు మాట్లాడుకోకుండా ఇద్దరు చూసుకుంటూ ఉంటే అప్పుడు ఇంకా తను మిథున వెళ్తూ కూడా అయితే దేవాన్ని అయితే చూస్తుంది. దేవా కూడా అయితే అలాగే చూస్తాడు. ఇంకా బేబమ్మ అయితే నేను ఇంక ఏదో ఒకటి చేసి అయితే మాత్రం వీళ్ళిద్దరు పెళ్ళి ఎలాగైనా ఆపేయాల అని చెప్పనని అంటుంది. సూర్యకాంతం అయితే బేబీ ఇవన్నీ కుదరవమ్మా, ఆల్రెడీ పెళ్ళి ఫిక్స్ అయిపోయింది, ఇప్పుడు ఏదన్నా కానీ జరిగిందంటే మామయ్య ఏదో ఒకటి తాగి చనిపోతానని చెప్పి తను అంటున్నాడు, ఇప్పుడు ఏం చేస్తావు బేబీ, ఎలా ఆపుతావు అని చెప్పని తను రెచ్చగొడుతుంది. నేను ఏం చేస్తానా, నువ్వు పిల్ల పుంకవి, నీకేం తెలుసు నా బాధ అని చెప్పనని ఇంకా బట్టలు మార్చుకుని దేవా అయితే మిథున గురించి బాధపడుతూ ఉంటాడు. రే మనోడా ఇప్పుడే ట్రా అని చెప్పని తను తీసుకొని ఒక దూరంగా అయితే కొండ మీదకైతే తీసుకెళ్తుంది. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు నానమ్మ అని చెప్పానంటే ఆ మిథున గురించి అయితే చాలా తప్పుగా మాట్లాడుతుంది, తను నీ జీవితం నుంచి వెళ్ళిపోవడమే అని చెప్పని. ఇంకా మిథున గురించి మంచిగా చెప్తానని వినిపించుకోడేమో కానీ మిథున గురించి చెడుగా చెప్పేటప్పటికి ఇంకా బేబం మీదకే రివర్స్ అవుతాడు. అసలు నా మిథున గురించి నీకేం తెలుసు అని చెప్పని. ఒరే నేను నీలో నుంచి తన మీద ఎంత ప్రేమ ఉందో బయట పెట్టాలని చెప్పి ఇదంతా నాటకం ఆడుతున్నాను రా అని చెప్పి తను అనుకుంటుంది. ఇంకా అలా అనుకుంటూ ఉంటే ఇంకా దేవా అయితే తన మనసులో ఉన్న మిథున మీద ప్రేమ అంతా బయట పెట్టేస్తాడు. మరి ఇంత ప్రేమ పెట్టుకొని నా మిథున ఇంత మంచిదని చెప్పని అంటున్నావు కదా, ఇప్పుడు ఆ పిల్లని వేరే వాళ్ళు ఇచ్చి పెళ్లి చేస్తుంటే నువ్వు ఎలా ఊరుకుంటున్నావు అని చెప్పని అంటుంది. ఆ పిల్ల మెడలో తాళే తీయింది, వేరే వాళ్ళ చేత బతుకుతుందని ఎలా అనుకుంటున్నారా, తను ఏదైనా చేసుకుంటే అప్పుడు నువ్వే తన ప్రాణం తీసినట్టు కాదా అని చెప్పని ఇంకా దేవాకైతే బాగా మైండ్ వాష్ చేస్తుంది. ఇంకా దేవా అయితే అవును నానమ్మ నేనైతే మాత్రం నా మిథునను వదులుకోను అని చెప్పనని ఇంకా ఏకంగా అయితే మిథునకి పెళ్లి జరిగే కళ్యాణ మండపంకి అయితే వెళ్ళి పెళ్ళి ఆపండి అంటాడు. ఇంకా ఆడ ఆపండి అనేటప్పటికీ వాళ్ళైతే ఇంకా హర్షవర్ధన్ అయితే ఆల్రెడీ దేవ ఎప్పుడు వస్తాడా, పెళ్లి కానీ ఆపేశాడు అంటే మాత్రం తనని చంపేస్తాను అని చెప్పనని అంటాడు. ఇంకా ఆఖరి ఘట్టం కూడా అది కూడా జరగబోతుంది. ఇంకా రాహుల్కి తనకి నీకేం సంబంధం అని చెప్పని. ఇంకా హర్షవర్ధన్ అయితే తప్పుడు దాకా నా భార్య చెప్తే నేను వెళ్ళిపోతానని చెప్పని అన్నవాడు ఇంకా హర్షవర్ధను తన మీద గన్ను పెట్టేటప్పటికి ఇంక మిథున పోయి దేవాకి అడ్డంగా నిలబడుకునేటప్పటికి రిషికి కూడా అర్థమైపోతుంది ఇంకా దేవా మిథున ప్రేమించు.